నాకు నా ఫ్యామిలీని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో నాకు తెలుసు, నాకు ఆ బాధ్యతలు తెలుసు. మీరు చెప్తేనే నేను తెలుసుకోవాల్సినంత చిన్నతనంలో నేను లేను అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి కమల్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి కూడా అలా చూస్తూ ఉంటుంది. నా ఫ్యామిలీ గురించి నాకు బాగా తెలుసు, నేను ఏం చేయాలో నాకు తెలుసు, ఏం చేస్తున్నానో నాకు తెలుసు, మీరు ఎవరు చెప్తేనే నాకు తెలియాల్సినంత అవసరం లేదు అని చాలా సీరియస్గా గట్టిగా అంటూ ఉంటాడు. నేను నా ఫ్యామిలీ జోలికి రావద్దని మీకు చెప్పాను కదా నాన్న, అయినా ఎందుకు నా ఫ్యామిలీ జోలికి వచ్చారు మీరు అని చాలా సీరియస్గా అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. వీడు కోపంలో ఉన్నాడు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అనుకుంటూ, ఏదిరా నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని వేరు చేసి మాట్లాడేసి వేరుగా ఉంటున్నానని చెప్తున్నావా? ఏంటి నీ ఫ్యామిలీ? నీ ఫ్యామిలీలో నీ భార్య నాకు కోడలు, నా కోడలు అంటే నా ఫ్యామిలీ మనిషి, నా కోడలు కూతురు నా మనవరాలు అంటే నీ కూతురు నాకు మనవరాలు, మనవరాలు అంటే తను కూడా నా ఫ్యామిలీ మనిషి. నా ఫ్యామిలీలో మనుషుల్ని నా నీ అని వేరు చేసి మాట్లాడుతున్నావేంటి? నా ఫ్యామిలీలో మనుషుల గురించి నేను కా నేను కాకుండా ఇంకెవరు చూసుకుంటారు? ఇంటి పెద్దగా నేను చేయాల్సిన పని నేను చేశాను. అయినా ఒక్కరోజు కూతురు దూరం అయితేనే నువ్వు ఇంత తల్లడిల్లిపోతున్నావు కదా. నువ్వు ఎన్ని రోజులుగా అవనికి తన కూతుర్ని దూరం చేసావు గుర్తుందా? నువ్వు ఒక్కరోజు చూడలేకపోతేనే నీ కూతురు దూరం అయితేనే ఎంత అల్లాడిపోతున్నావే, అదే అవనికి ఎన్ని రోజులుగా ఎన్ని నెలలుగా తన బిడ్డని తనకి దూరం చేసావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి శ్రీక శ్రీయ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. నీకు ఒక న్యాయం, నీ భార్యకు ఒక న్యాయమా? నీకు తెలుసా తల్లిని బిడ్డని వేరు చేస్తే అది ఎంత పాపమో అని అనేసరికి అక్షయ్ అయితే కోపంతో అలా చూస్తూ ఉంటాడు. అలాంటి పాపం చేసిందే కాకుండా ఇంకా నా మీద నిందిస్తున్నావా అని అంటూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. అక్షయ్ కూడా షాక్ అయ్యే అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నువ్వు కొంచెం కోపంలో ఉన్నావురా, కొంచెం ఆలోచించి ఇదవు. తల్లి కూతురు దూరమై ఎంత తల్లడిల్లిపోతుందో నీకేం తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అమ్మ నువ్వు నిజంగా నా కన్న తండ్రివైనా అమ్మలా నువ్వు కాదు నాన్న, అమ్మ నా గురించి నా మంచి గురించి ఆలోచిస్తుంది, నువ్వు మాత్రం నీ స్వార్థంగానే ఆలోచించావు. నువ్వు నువ్వు నా కన్న తండ్రివైనా నువ్వు నా గురించి ఆలోచించలేదు. అమ్మ నా కన్న తల్లి కాకపోయినా నా గురించి బాగానే ఆలోచిస్తుంది అని అక్షయ్ అయితే రాజేంద్ర ప్రసాద్పై సీరియస్ అవుతూ ఉంటాడు.